శివాయ నమః. ఓం తత్సత్ పరబ్రహ్మణే నమః. అరవై వసంతాల పాటు మా అమ్మమ్మ తాతయ్యల ఇంట్లో విడిది చేసిన ఈ పరమశివుడు దశాబ్దం క్రిందట మా అమ్మా నాన్నల ఇంటికొచ్చి కొలువు తీరినాడు. ఒకానొక మండు వేసంగిలో మిట్ట మధ్యాహ్నం వేళ ఈ పరమశివుడిని చూస్తూ మనసులో ఏదో ఆవేదన చెందుతూ అమ్మ పలికిన పలుకులు.
హిమగిరి మందిరములోన చల్లగా మసలేటి నిన్ను కొని వచ్చి మానవ మంచు మందసము పైన కూర్చుండబెట్టితి. అకటా నా పిచ్చిగాని లోననున్న హిమము నిన్ను చల్లపరచునా ఏమి? చలిగాలి యంత్రము లేని ఈ ఇంట రవితాపము నీకు తప్పదు స్వామి. యంత్రమన్న పదమే పడని ఈ ప్రభాకరుని ఇంట ఆ ప్రభాకరుని తాపము నీకు తప్పదు స్వామి.
మా అమ్మ ఆవేదనను చూసి ఆమె ఆవేదనను కొంచెమైనా తగ్గిద్దామనే ఉద్దేశంతో నేను ఈ పరమశివుడే అమ్మతో చెప్తున్నట్లుగా, నేను నీ ఇంట్లో కూడా సుఖంగా ఉన్నాను తల్లి, నాకు కావాల్సింది భక్తుల హితం అని ఆయన చెప్తున్నట్టుగా నేను అమ్మను సంబోధిస్తూ చెప్పినట్టుగా ఇలా. మా తాతగారి పేరు కేఎస్ బ్రహ్మం గారు, మా అమ్మమ్మ గారి పేరు అన్నపూర్ణ గారు. వాళ్ళు ఉంటున్న ఇల్లు భార్గవాశ్రమం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన ఆయన అమ్మతో ఇలా అంటున్నట్టుగా, ఓ బ్రహ్మంగారి తనయా, ఓ బ్రహ్మంగారి తనయా, నాడు నీదు తండ్రికి జ్ఞాన ప్రతిపత్తి కలిగించు నిమిత్తము ఏనాడో హిమగిరి సదనమును వదలి తిని భార్గవాశ్రమమును చేరి తిని నా అన్నపూర్ణను నీదు తల్లిలో నిలిపి తిని. ఓ బ్రహ్మంగారి పాప నీ వెరుగవా, నీ తండ్రిగారి ఇంట నీ తండ్రిగారి నోట అనుదినము అనుక్షణము వెళ్ళి విరిసిన గీర్వాణధారల తడిసి తిని చల్లబడి తిని మురిసి తిని. పూర్ణమ్మ పుత్తడి బొమ్మ అమ్మలమ్మ, నే కోరినది భక్తుల హితముగాని హిమగిరుల హిమము కాదు. నే కోరునది భక్తుల హితముగాని హిమగిరుల హిమము కాదు.
ప్రభాకర వామార్థ భాగీ రమాదేవి నేడైన నాకేది వేడి, ఇష్ఠురాలివైన నీవుండ ప్రభాకరుని ఇంట ముక్కంటికేది ఉష్ణంబు. నిత్యంబు నన్ను నీవు నీ కవితాధారలతో తడుపుచునే ఉంటివిగా. అమ్మలు నీవెరుగవా ఉబ్బుశంకరుడన్న ఖ్యాతి నాకు ప్రీతి, నే చల్లబడినది పొగట్టలకే గాని పొగమంచుకు కాదు గదమ్మా. నిత్యంబు నన్ను స్మరించు నీవుండ ప్రభాకరుని ఇంట నా ప్రభకు కొదువలేదు, నీ కవితా ప్రభకు ఎదురు లేదు. ముప్పై ఐదేళ్ల పాటు అమెరికాలో ఉన్న మా పెద్దన్నయ్య శ్రీనివాస శాస్త్రి అమ్మ ఆవేదనను, అమ్మను ఊరడించడానికి చేసిన నా ప్రయత్నాన్ని చూసి తాను కూడా అమ్మకి ఊరట కలిగించడానికి ఇలా ఒక చిన్న ప్రయత్నం చేశాడు.
మంచు కొండలలో చుట్టూ చలి, నెత్తిన గంగా చంద్రుల చలి, ఒంటి నిండా చల్లని పాముల చలి, కరుణార్ద్ర హృదయ పార్వతి పక్కన చలి. ఇంతటి చలిలో గజగజ వణుకుతున్న నాకు మండు వేసవిలో ప్రభాకరుని ఇంటి వేడి మంచు కొండల వేడికి సరియని, నెత్తిన ఫ్యాను లేని వేడి గంగాచంద్రుల చలికి సరియని, కుంపటి మంటల వేడి పాముల చలికి సరి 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 అని వేదాలు వేదాలుని ఆర్తితో అలమటించే ఆ ప్రభాకరుని మనసు వేడి పార్వతి చలికి సరి సరి సమాధానమని ఆనందంతో నీ వచ్చి నీ ఇంట చేరితి ఓ రమాదేవి. నీ ప్రేమాభిషేకముతో, నీ కవితాభిషేకముతో నిండా చలిలో నన్ను ముంచడము నీకు భావ్యమా, లేదా ఇది నా భాగ్యమా? నీవే చెప్పు ఓ తల్లి.
ఆ త్రినేత్రుడికి త్రికోణభావ నీరాజనం సమర్పణ.